Audio Jungle.
Hello, నమస్కారం ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే రైతుల పండగతో పాటు మనకి సినిమాల పండగ. అండ్ ఈసారి mega mass blockbuster cinema Waltair Veerayya. And here we have the heroes themselves. ఇక్కడ మెగాస్టార్ Chiranjeevi గారు అండ్ మాస్ మహారాజా రవితేజ గారు. Hearty congratulations and
Thank you.
Thank you.
where is the party? ఆహా, fans. So where is the party? How are you enjoying? సూపరా?
Parties మీద పార్టీస్ ఉంటాయి.
ఇప్పుడు పక్క పక్కన చేసి ఒక స్టార్స్ లాగా చేస్తుంటే ఎలా అనిపిస్తుంది?
ఎస్, అసలు
What is that kick అసలు?
అంటే no words అండి, I can't express it.
How thankful you are?
అంత ఎంజాయ్ చేస్తాను. సినిమా చూస్తేనే తెలుస్తుంది ఆ కెమిస్ట్రీ కానీ, రొమాన్స్ కూడా అనొచ్చు మీరు,
Romance
romance అని. అసలు మేము ఎంజాయ్ చేస్తూ చేసాం, మామూలుగా ఎంజాయ్ చేస్తూ చేయాలి అసలు.
సిమాన్స్ అంటాం, Cinema romance తెలుస్తుంది
Yeah yeah, great feeling. Yeah
అంటే అంటే ఇందులో ఈ క్యారెక్టర్ ఒప్పుకున్న తర్వాత కథ అనుకుంటున్నప్పటి నుంచి కూడాను ముందు నాకే తెలుసు క్యారెక్టర్స్ ఎవరెవరు ఏంటి అనుకున్నప్పుడు ఆ క్యారెక్టర్ బ్రదర్ క్యారెక్టర్ 100% రవితేజనే మనసులో పెట్టుకుని రాసుకున్నాడు, రవితేజ అయితేనే బాగుంటుందని అలా అనుకునేసరికి రవితేజ గెస్చర్స్, రవితేజ అగ్రెసివ్నెస్, రవితేజ ఎనర్జీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చేస్తుంటే మాకు రవితేజ తప్ప ఇంకోళ్ళు ఎవరు కనపడలేదు, ఇంకోళ్ళు ఎవరు అనుకోలేదు.
ఎస్పెషలీ.
అండ్ రవితేజ ఒప్పుకుంటాడు లేదా అనే దాని మీద ప్రొడ్యూసర్ కొంచెం అటు ఇటువంటి మొత్తం మీద ఏమైతే రవితేజ అకామిడేట్ చేయగలనని ఒప్పుకోవటం ఏంటి, మా సినిమా సగం సక్సెస్ అయిపోయింది. సెకండ్ హాఫ్ అద్భుతంగా వచ్చేస్తాను తెలుసు మాకు. ఫస్ట్ హాఫ్ నేను తీసుకెళ్ళిపోతాను, సెకండ్ హాఫ్ రవితేజ వచ్చాడంటే మాత్రం ఆ ఫ్లాష్ బ్యాక్ వరకు తను నిలబెట్టుకెళ్ళిపోతాడు. నేను ఇంకా మాకేం గ్యారంటీ వచ్చేసింది. ఆ వచ్చినందుకు తను దాన్ని ఓన్ చేసుకుని ఆ పవర్ తోటి పవర్ఫుల్గా చేయటం, మా ఇద్దరి మధ్య ఉండే ఎనిమిటీ, ఆ స్టెప్ బ్రదర్స్ మధ్య ఉండే మన ఇదే
కొంచెం
లేదు లేదు చెప్పట్లేదు, మింగేశాను. యా, టామ్ అండ్ జెర్రీలా చిన్న గొడవలు పట్టడం అవన్నీ ట్రైలర్ కూడా చూపించావు, చెప్పొచ్చు.
yeah yeah, అది ఓకే, that is fine, అది ఫైన్.
yeah, దాని మీద చెప్పను నేను అంతే. సో అట్లాగా బ్రదర్స్ మధ్య టామ్ అండ్ జెర్రీలాగా మేము కొట్టుకుంటున్నా సరే అండర్ కరెంట్గా ఉండే, నేను చెప్పను,
ఓకే,
మరి
మింగేశాను.
మళ్ళీ strong
ఏదో చెప్పండి, strong emotion,
strong
emotions
very strong emotion.
Emotion, ఆ ఎమోషన్కి కంటి నీళ్లు పెట్టని వాళ్ళు ఉండరు, ఇది నేను చెప్పగలుగుతాను.
ఉండరు. ఇక్కడి నుంచి కామెడీలోకి వస్తే జంబలకిడి జారు మిఠాయా,
అది
అది అసలు ఎలా సార్, ఎలా సార్ అసలు లేటెస్ట్ థింగ్ మీరు క్యాచ్ చేసి అక్కడ చెప్పడం అనేది సూపర్ గుడ్.
ఇలాంటి ఎక్స్ట్రా ఫిట్టింగ్లన్నీ కూడా నేను అప్పటికప్పుడు వేసేస్తుంటాను.
అంతే.
యా, ఒకసారి అరే సారీ నాకు మా వాడు గన్ చూపిస్తాడు ఎక్కడో, నాకు సారీ చెప్పాల్సిందే, చెప్పాల్సిందే అన్నాను, గన్ చూస్తాడు. ఇప్పుడు ఎవడు అడిగాడు సారీ? అక్కర్లేదు. అయినా తెలుగులో నాకు నచ్చిన పదం ఒకటే ఒక పదం, అది సారీ అన్నది ఇంగ్లీష్ పదం అన్నా, ఇప్పుడు తెలుగు చేశారులే అని వెళ్ళిపోతాను అనేది.
ఈ మధ్య తెలుగు చేశారు.
అవన్నీ అక్కడక్కడ అనుకున్నవే, అవి అన్నీ స్క్రిప్ట్
Yeah, spot improvisation కింద.
స్పాట్.
అని శ్రీనివాసరావు రెడ్డి కూడా తెలియదు ఏంటన్నాడు అన్న, తెలుగు పదం అది ఇంగ్లీష్ పదం కదన్నా అంటాడు.
ఓ
నువ్వు అలా అను చాలు అని అనేసి ఇట్లాగా అప్పటికప్పుడు అనుకుని చాలా ఉంటాయి.
Spot improvisations.
రవితేజది ఒక చోట ఒక వాల్ పోస్టర్ సీన్ ఉంటుంది. ఆ వాల్ పోస్టర్లో ఏదో గుడ్డ ఇచ్చారు రోడ్డు మీద, ఆ గుడ్డతోటి తుడిచే కంటే లేదు అంటూ నేను నా పంచితో తుడిస్తే ఆ అందం వేరు, ఆ ఎఫెక్షన్ వేరు అంటూ పంచితో తుడిస్తే చేస్తే బాబీ బా మీరు చేస్తున్నారు అట్లా చాలా బాగుందని తను అంటాం అన్నాడు కదా అని నా తమ్ముడు అంటంలో తోటి హీరో, నాకు తోటి హీరో చేస్తున్నా సరే నేను అంతా ఇన్వాల్వ్ అయిపోతాను, అంత ఎలివేట్ చేయక్కర్లా, అయినా సరే అని ముద్దు పెట్టేవాడికి ప్రేమ కురిపిస్తుంటే నిజంగా బ్రదర్ అన్న ఫీలింగ్ లేకపోతే రవితేజ మీద నేను అన్నీ చేసేవాడు లేదో నాకు తెలియదు, కానీ అక్కడ చేశానంటే రవి మీద ఉన్న ప్రేమే. అదే అంటున్నాను, రవితేజ కాకపోతే ఇది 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 ఇంతగా ఆకట్టుకుంది సీన్.
Excellent.
Yeah, అవతల వాళ్ళు యాక్ట్ చేసేవాడు, నేను బాగా నటించేవాడిని.
ఎంత మంచి చెప్పారు. I like that. బాగా చెప్పారు రవితేజ గారు. మీరు చెప్పాలి, మీరు కూడా బాక్సులు బద్దలయ్యాయి, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో అన్ని వాడేశారుగా మా సర్వి, మా మెగాస్టార్.
నేను తందు వాడుకోవాలా? నేను వాడానుగా.
లైక్ ఇదే డైలాగ్ అయినా
అది ప్లాన్డా అన్ప్లాన్డా లేకపోతే అప్పటికప్పుడు అనుకున్నావా?
అది బాబీ బాబీ
నో నో నో, అది బాగా అనుకున్నది, రాసుకున్నది, అనుకున్నది మాకు చెప్పాడు. చెప్పిన తర్వాత యా మాకు గుర్తున్న డైలాగ్ తన సినిమాలు ఇడియట్లోది, సరే నా డైలాగ్ బాగా పాపులర్, తను ఆ డైలాగ్ బాక్స్ బద్దలైపోతాయని ఇవన్నీ అనుకుని చేసినవి. But within the purview of the scenes, scene permissible వరకు దాన్ని అందంగా దాన్ని పొందుపరిచాడు. అందుకు మాకు ఇష్టమైంది. ఇంకో మరో మాట మాట్లాడు, the credit goes to Bobby.
ఇంకోటి ఏంటంటే నాకు చిన్న పోలీస్ ఆఫీసర్ పాత్రగా మీరు చాలా సీరియస్గా ఉండి కాళ్ళకు దండం పెట్టు అంటే ఈయన చక్కగా ఆ సీన్ ఉందండి అసలు, ఆ మూన్
అవన్నీ సూపర్ సీన్స్ అవన్నీ.
బాబాయ్ బాబాయ్ ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండవు అని తెలుసు కదా, ఏంటి మావాడు పెట్టిస్తాడు సరే అని ఆ లుంగి దించేసి ఆ చక్కా పట్టుకుని దించేస్తే షేక్ I mean దించేదే ప్రిపేర్ అయిపోతాడు.
వాక్ అది.
అయ్యి ఎక్స్పెక్ట్ చేస్తే ఆ పిల్ల దాడి వెళ్ళిపోతుంది. అక్కడ దెబ్బతిన్న ఎక్స్ప్రెషను, మళ్ళీ మావాడు చూస్తాడే అదొక చిన్న ఇన్సల్ట్ ఎక్స్ప్రెషను, ఇవన్నీ కవర్ చేసుకోవడానికి మళ్ళీ మూన్ వాకు
ఒక మూన్ వాక్
అవును,
చిన్న వెర్రి అవడమే,
చాలా చాలా బాగుంది అది.
ఆ వెర్రితనాన్ని మళ్ళీ కవర్ చేసుకోవడం అని. కానీ బాబీలో ఉండే బ్యూటీ ఏంటంటే అక్కడ ఒక మెగాస్టార్కి కాళ్ళు దండం పెట్టించకుండా ఒక character actor as per character ఇదే, కానీ ఎక్కడో మా ఫ్యాన్స్ Chiranjeevi పెట్టదా అనేది ఉంటుందన్నది యాజ్ ఏ ఫ్యాన్గా తను గ్రహించాడు. కాబట్టి మాంటేజెస్లో మళ్ళీ కథానుసారంగా అమ్మాయికి నేను మా పేటకు వచ్చినప్పుడు అమ్మాయికి పెళ్లి బట్టలు పెడతాను, మీన్ చీరను అది పెడతాను, కుంకుమ అది. ఆ అమ్మాయి తీసుకొచ్చి కాళ్ళ అక్కడ దండం పెట్టించాడు. ఇది దీంతో సాటిస్ఫై చేశాడు.
అది భలే ఉంది అది.
ఒకటి అమ్మాయి క్యారెక్టర్ కూడా, ఎస్ అమ్మాయి క్యారెక్టర్ కూడా మంచిది, వీళ్ళిద్దరి యొక్క మంచి కోరుకుంటుంది, వీళ్ళు కలవాలని కోరుకుంటుంది అని మా ఇద్దరికి పడకపోయినా అతని భార్య మా ఇద్దరి బాగోగులు కోరుకుంటుంది అన్నది ఎస్టాబ్లిష్
యా, కలిస్తే బాగున్నావు. యా,
నా జీప్లో తీసుకెళ్ళడం.
అయింది.
ఎస్, ఆ తర్వాత అందుకనే ఆపి తీసుకెళ్దామండి ఇంటికి అని చిన్న బావగారి మీద ఉండే ప్రేమ గాని కానీ అమ్మాయి వ్యక్తం చేయటం, అదొక క్యూట్ లిటిల్ క్యూట్ ఉన్నాయి అవన్నీ కూడా చాలా లబ్జుగా. సో అలాగా ప్రతిదీ రౌండ్ ఆఫ్ చేసుకుంటూ ఒక పెద్దని అందం తీసుకొచ్చాడు.
ఇందులో విలన్ చెప్పే డైలాగ్ నేను చెప్పబోతున్నాను. వీరు, రికార్డ్స్లో నీ పేరుంది.
మంచి డైలాగ్ అది.
మంచి డైలాగ్.
రాయ్, రికార్డ్స్లో నా పేరు ఉంటాం కాదురా, నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి.
దాని వెంటనే డైలాగ్.
అది
ఏమి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాడు, కానీ చాలామందికి ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అయ్యాడు.
అది పుట్టి రాజేంద్ర
పుట్టారు. ఏం డైలాగ్స్ అండి అసలు అవి.
ఈ డైలాగ్స్ అన్నీ కూడాను బాబీ తన సరదా తీర్చుకుంటూ తన అంతే
సరదా తీసుకోవడం రైట్ వర్డ్, బాగా తీర్చుకున్నాడు.
తను ఏ రకంగా చూడాలనుకున్నాడో అవన్నీ కూడాను ఈ సినిమాలో తను సరదాలు తీర్చుకున్నాడు. బట్ ఈ సరదా తీర్చుకోవడం కోసంగా జస్ట్ లైక్ that కాదు, ఇది చాలా రెలవెంట్గా ఉంటుంది, చాలా అప్రాప్రియేట్గా ఉంటుంది, కథలోంచి జనరేట్ అయి ఉంటుంది, కథలోంచి పుట్టి దాన్ని ఈ రకంగా అందం తీసుకొచ్చాడు, మీ చేత కేకలు ఎల్లు కొట్టించాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అంతేకాదు, శృతి హాసన్ గారిని చూడగానే అబ్బని తీయని అబ్బా అసలు ఎక్కడికో
అది స్పాటే కదా,
అదే స్పాటే,
తీసుకెళ్ళిపోయారు.
అప్పటికప్పుడే అప్పుడు అది స్పాటే.
అదే స్పాటే.
అదే స్పాట్.
అది ఎట్లాగంటే ఆ అమ్మాయి రావాలి, నేను వెళ్ళాలి, అందమైన అమ్మాయి కనిపిస్తుంది, కనిపించగానే ఒక పోజు కొట్టినట్టుగా ఉండాలి. నాకు హోటల్ అట్మాస్ఫియర్, వాళ్ళు ఎవరు గొడవ గొడవ చేస్తున్నారు, ఆ అమ్మాయిని చూస్తుంటే ఏదో చేయాలని ఉంది, నాకు మూడ్ సరిగ్గా అందట్లేదు. బాబీ ఇక్కడ ఏదైనా మ్యూజిక్ వేస్తే ఆ మ్యూజిక్ ప్రకారం నేను అమ్మాయిని చూస్తూ కొంచెం రొమాంటిక్గా చేస్తాను, కొంచెం చిలిపిగా అన్నాను, ఏదో ఒక అట్రాక్ట్ అయినట్టుగా. అలాగే అని ఏదో చేసిన తర్వాత అన్నయ్య మీ సాంగ్స్ వేద్దామంటే నా సాంగ్స్ వేయని అని దాంతో ఆ అమ్మాయిని పట్టుకోవడం లాంటిది ఒకటి ఉంది మాకు, అది ఆల్రెడీ తీసాం అది ఆల్రెడీ. కాబట్టి చేతులు క్లాప్ మన అమ్మని కమ్మని దెబ్బేస్తే ఎలా ఉంటుంది అయ్యాను, ఏదో ఏదో అందరూ ఎగ్జైట్ అయ్యారు.
అమ్మని
అది అట్లాగే ఒకళ్ళొకళ్ళు అనుకుని చేసింది. అది వేసిన తర్వాత ఆ తర్వాత వచ్చిన ఐడియా ఏంటంటే కొంచెం లెంగ్త్ పెంచి ఇది మనం చిన్న విజువల్ కట్ వేద్దాం, అంటే పాత Chiranjeevi ని గుర్తు తెచ్చేలాగాని సేమ్ కాస్ట్యూమ్స్ వేద్దామని,
సేమ్ కాస్ట్యూమ్తో.
Same person.
ఆ అమ్మాయి కూడా ఆ కాస్ట్యూమ్స్ వేసి చేద్దామని. అలాగే మన ఫ్రాన్స్ వెళ్ళినప్పుడు ఆ బిట్టు షూట్ చేసుకొచ్చి మొన్న మొన్న యాడ్ చేసాం అది. సో ఆ అమ్మాయి వస్తున్నప్పుడు ఆ పోజ్ కొట్టడం కానీ ఆ స్టైల్గా ఇలా అంటాం కానీ ఇలాగా.
ఇంటర్వెల్ బ్యాంగ్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. It was fantastic. Interval అవ్వగానే క్యాచ్ చేస్తే ఇద్దరు కలిసి డాన్స్ చేయడం, పూనకాలు లోడింగ్.
తన ఎంట్రీ సాంగ్లో రావాలి పెట్టాలి అన్నది వాళ్ళు మా ఫైట్ మన బాబీ, శేఖర్ మాస్టర్ వీళ్ళందరూ అనుకున్నదే.
ముందు లేదు యాక్చువల్లీ. తర్వాత దాన్ని డెవలప్ మీరు ఇందాక అన్నారు చూసారా, ఇంకా పుష్ your self, దాంట్లో నుంచి వచ్చింది అది.
ఎస్ ఎస్ అంటే బాగుందా అనుకున్న దాంట్లో సాటిస్ఫై అయిపోవద్దు బాబీ, ఎప్పుడైనా సరే నువ్వు ఇంప్రూవ్ చేస్తూ ఉండు, ఆలోచిస్తుండు, వస్తుంటే వస్తుంటే అనేది తనకు బాగా ఎక్కింది ఆ సూత్రం. అది అదేవిధంగా ఇది వాళ్ళందరూ కలిపి అనుకుంటూ ఈయన ఎంట్రీ ఎప్పుడు ఆయన పిస్టల్ పేల్చడంతో ఒక ఫెస్టివ్ సాంగ్ ఆగిపోవాలా, రవి కాబట్టి రవి కూడా డ్యాన్స్ వేసి బాగుంటుంది అని బాబీ ఐడియాతోటి వాళ్ళు మధ్యలోంచి కరెక్ట్గా ఎంటర్ ఎలా చేశారు.
ఏ కంటిన్యూ
ఆ ఎంట్రీ ఎలా ఉంటే బాగుంటుంది అనేది శేఖర్ మాస్టర్ దిష్టి తీసి గుమ్మడికాయలాగా.
యా
అండ్ ఇది ఇంత చేస్తారని తెలిసినటువంటి శేఖర్ మన దేవిశ్రీ ప్రసాద్ అక్కడ గ్యాప్ ఇద్దాం, గ్యాప్ ఇచ్చి ఏ don't stop dancing పూనకాలు లోడింగ్ అని రవి గారితో అనిపిద్దాం.
లోడింగ్
ఇంత ఆలోచించి ఇంత చేసి అది పర్ఫెక్ట్గా క్యారెక్టర్ ఇంట్రొడ్యూస్ చేయటం కానీ మీ ఎంట్రీ కానీ మీది వచ్చిన తర్వాత మళ్ళీ మనం సాంగ్ పోటాపోటీగా వెళ్ళి చేయటం చాలా ఇదిగోండి.
అదిరింది.
మీరు సీరియస్గానే ఉంటారు throughout the film and ఈయన నవ్విస్తూనే ఉంటారు.
That's the beauty.
అసలు ఏం సెట్ అయింది తెలుసా అసలు ఆ బ్యూటీ. మీరు అస్సలు పోలీస్ ఆఫీసర్ కోపం అది భయపడ్డారండి మీరు మీ తమ్ముడు గారంటే? ఎంత భయం, ఎంత భయం.
మరి పిస్టల్ తీస్తాడు భయపడమేంటి భయపడతారే. అదే అంటాం మాటలు గంభీరం ఉంచుతాం కానీ ఆడు పిస్టల్ తీస్తే మనకెందుకు వెళ్ళిపోదాం అని ఇప్పుడు ఆడి పిస్టల్ పని పెట్టాలి ఏంటి మనం అని. బాబీ కొంచెం బాగుంటుంది అంటారా అంటే నేను ఎక్కువ లిబర్టీ తీసుకుని లేదు బాబీ, నా బ్రదరు అతనికి నేను చిన్న భయపడటం కూడా క్యూట్గా ఉంటుంది, అది అవసరం వస్తే ఎలా తిరగబడతానో బిగినింగ్ ఫైట్స్లో చూసేశారు కాబట్టి నన్ను నా హీరోయిజం తక్కువ అనుకోరు.
Yeah,
కానీ బ్రదర్ పవర్ ముందు పోలీస్ ఆఫీసర్గా కొంచెం స్మగ్లింగ్, చిన్న సైజు స్మగ్లింగ్ చేశాను నేను, అది తగ్గి ఉండడం ఎప్పుడు అందం వస్తుంది. బట్ ఎప్పుడు తమ్ముడు ఇంకొక స్థితిలోకి ఇంకో సిచ్యువేషన్లోకి వెళ్తాడో అక్కడ నేను ఇన్ సపోర్ట్ ఆఫ్ బ్రదర్ వెళ్ళటం అనేది అది ఎప్పుడు అందం వస్తుంది అనేది పెట్టుకుని అనుకుని చేసినవన్నీ కూడా.
మీ ఇంట్రడక్షన్ కూడా భలే బాగుంది.
లేకపోతే
ఓడలో వస్తుంటే, బోట్లో వస్తుంటే మీరు ఇలా యాంకర్ పట్టుకుని ఇలా తిప్పి వేసి కొట్టడం ఎంత బాగుంది.
extraordinary. అది
Such a visual treat. అదంతా కూడా పిక్చరైజేషన్, దాని వెనకాల వచ్చే సౌండ్, బ్యాక్గ్రౌండ్ సౌండ్ అంతా, దాని వెనకాల ఉన్న కష్టం అదే అడుగుదాం అనుకున్నాను.
దాని వెనకాల ఉండే కష్టం చాలా ఉంది. ఆయన తీసుకున్న అసలు అంత ఇంత కాదు.
I'm sure చాలా కష్టపడి ఉంటారు ఆ సీన్ చేయడానికి కదా.
యా ఓషన్ ఎపిసోడ్ అనేది
ఎప్పుడు నానుతూ
ఆ నావలో
రియల్లీ
తడుస్తూ తడుస్తూ ఎలా ఉంటుంది తెలుసా అసలు ఆయనకి.
అవును.
సో బాగా
అంటే 9 రోజుల పాటు జరిగింది అది. అది మురికి వాటరు రాజా, ఆ మురికి నీళ్ళు తోటి చేస్తారు. మొత్తం వాటర్ అంతా ఆ ట్యాంకులు క్లీన్ చేయాలి అంటే సిమ్యులేటర్ ఉన్నది, ఆ వన్ డే అంతా మళ్ళీ పడుతుంది. వన్ డే షూటింగ్ మనం we can't afford to lose it.
మళ్ళాగా yeah Hold పెట్టాలి మళ్ళీ.
So yeah మళ్ళీ అందుకని వద్దు చేసేద్దాం పర్లేదు అనుకున్నాను. ఆ మురికి నీళ్ళే నా మీద గష్ సముద్రపు నీళ్ళలాగా మీద పట్టడం, పైనుంచి వర్షం పట్టడం, దాంతో ఆ నీరు వాసన వస్తున్నా ఏం వస్తున్నా సరే అలాగే చేసేసాం ముందు.
You applauded all the people, మీతో వెనకాల కనిపించని వాళ్ళు, స్క్రీన్ వెనకాల పనిచేసే వాళ్ళు,
యా
వెరీ వెరీ ఎమోషనల్, చాలా బాగుంది అది.
వాళ్ళందరికీ మీరు thanks అని చెప్పారు.
యా
అది very important aspect of an actor అండి.
అంటే
మీలాంటి పెద్ద యాక్టర్స్ వాళ్ళ కృతజ్ఞత చెప్తే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు అసలు.
అఫ్ కోర్స్
They deserve it, వాళ్ళకి అర్హత ఉంది.
వాళ్ళు ఏదో వచ్చారు, ఒకరోజు బేటా తీసుకున్నారు, వాళ్ళు డ్యూటీ చేసి వెళ్ళిపోయారు, లైట్లు మోయడం వాళ్ళ పని, లేదా బురదవని, మంచవని, వర్షం అని, ఎండవని, ఏమైనా ఎడారవని. కానీ మా ఆర్టిస్ట్ గురించి చెప్పుకుంటాం, తోటి నటీనటుల గురించి చెప్పుకుంటాం, టెక్నీషియన్స్ గురించి చెప్పుకుంటాం, వెనకున్న రైటర్స్ గురించి చెప్పుకుంటాం, thanks cameramen, camera అని చెప్పుకుంటాం. కానీ ఆ కింద ఉండే కార్మికులు, ఆ జూనియర్ ఇది యాక్టర్లు, వాళ్ళ సరైన వసతులు కూడా ఉండవు. వర్షం పడుతున్నప్పుడు బ్రేక్ ఇచ్చామనుకోండి, ఆ ఎక్కడ చిన్న గుడ్డ అది మన టార్పలిన్ కప్పుకుని అక్కడ తింటుంటారు. అవన్నీ ఎంత హృదయ విదారకంగా ఉంటాయంటే బాధ అనిపించేస్తుంటాయి. కానీ తప్పదు, ఏం తిన్నామనేది ప్రధానం కాదు, ఆ రోజు ఎంత పని చేసి ఎంత అవుట్పుట్ ఇచ్చామనేది ప్రధానం. ప్రతి వాళ్ళకి సినిమా అవుట్పుట్ రావడం ఇంపార్టెంట్. సో అక్కడ వాళ్ళ కంఫర్ట్స్, వాళ్ళ ఇది అన్నీ మానేసుకుంటారు. ముందు పని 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 పని. బ్యూటిఫుల్ ఫిలిం వెనకాల ఈ అందచందాలతోటి నిండి ఉన్న ఈ సాంగ్స్ కానివ్వండి, మా గ్లామర్ కానివ్వండి, వీటి వెనకాల ఇంత మట్టి ఉంటుందా, ఇంత కష్టం ఉంటుందా, ఇంత బురద ఉంటుందా, ఇన్ని పెయిన్స్ ఉంటాయని
కష్టం.
స్పర్శ.
తెలియాలి. తెలుగు సినీ ప్రేక్షకులకు నా నమస్కారం. మా గమ్యం మిమ్మల్ని అలరించటం. ఎండ మండుతున్నా, వాన కురుస్తున్నా, చలి వణికిస్తున్నా, మంచు ముంచేస్తున్నా ముందుకడుగెయ్యటమే మాకు తెలుసు. కొండల్ని ఎక్కుతాం, లోయల్ని దాటుతాం, వాగుల్లో నడుస్తాం, అడవుల్లో సేద తీరుతాం. ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తాం. మా గమ్యం మిమ్మల్ని అలరించటం. మేము చేయలేనిది ఏదీ లేదు. అసాధ్యాల్ని సుసాధ్యం చేస్తాం. ఆకాశానికి నిచ్చెనలు వేయగలం, సముద్రానికి వారధులు కట్టగలం. ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తాం. మా గమ్యం మిమ్మల్ని అలరించటం.
నెలల తరబడి కుటుంబాలకి దూరంగా ఉంటాం. కట్టుకున్న వాళ్ళు గుర్తొచ్చి దిగులనిపించిన, కన్నబిడ్డలు గుర్తొచ్చి గుండె బరువెక్కిన, పైకి కనబడకుండా నిబ్బరంగా నటిస్తాం, శ్రమిస్తాం, ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తాం. మా గమ్యం ఒక్కటే, మిమ్మల్ని అందరినీ అలరించటం. మేమంతా సినీ కార్మికులం, నిరంతర శ్రామికులం, కథకి బానిసలం, కళామ తల్లి సైనికులం. మేమంతా సినిమా ప్రేమికులం. సినిమానే మా కులం, సినిమానే మా శ్వాస, సినిమానే మా గమ్యం. మా గమ్యం మిమ్మల్ని అందరినీ అలరించటం. ఇంతటి అంకిత భావంతో పనిచేస్తున్న ప్రతి ఒక్క సినీ కార్మికుడికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all. వీరి అకుంఠిత కృషి వాల్తేరు వీరయ్య విజయానికి కారణం. మీ Chiranjeevi. దాని కెమెరామెన్ నేనే, ఒకటి రెండు షాట్లు తప్ప. ఒకసారి నన్ను షూట్ చేయరా, నేను స్పీడ్లోకి వెళ్తూ ఒకడు వేరే కెమెరా చెప్పాను. నేను కనిపించాలి కదా మరి, నేను కష్టజీవినే కదా,
అది వరకు అవును కదా, అవునవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అబ్బా
కళాకార్మికుడిని. రావు గోపాల్ గారు మాట అంటారు, రవి అయ్యా అందరూ కళాకారులు అయ్యా, మీరు కళాకారులు కాదు కళాకార్మికుడు.
కార్మికుడు
ఏంటయ్యా మీరు పని చేస్తారు, మీరు చేసుకోవచ్చుగా, మీరు చేస్తారు కదా, మమ్మల్ని లాగే ఫీల్డ్లో 9, 10, 12 దాకా ఉంటే మరి మాకు టైం అవుతుంది కదయ్యా, ఆ టైం ఇవ్వరేమయ్యా అంటే.
టైం
మీకు ఈ సినిమా రిలీజ్ అవ్వగానే ఫస్ట్ వచ్చిన కాల్స్ ఏమైనా ఉన్నాయా? ఎవరైనా అభిమానులు కానీ ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ ఫోన్ చేసి చెప్పారా కదా?
ఎన్ని చెప్పను, ఎన్ని వచ్చినాయి, మామూలుగా రాలా. మెయిన్ నేను నా క్యారెక్టరైజేషన్కి వచ్చిన పేరు కానీ, దాంట్లో నా ఎమోషన్ కానీ, ఒక కొత్త రవితేజని చూస్తున్నాం మళ్ళీ. ఒక ఇంతకుముందు విక్రమార్కుడిలో ఉంది, మళ్ళీ అది అలా ఉంది.
విక్రమ్.
కొంతమంది దాని మించి ఇక రకరకాలుగా వస్తాయన్నమాట. పిల్లలు, ఎస్పెషల్లీ పిల్లలు, వాళ్ళకి ఎక్కటం అనేది నేను అసలు నాకు ఆశ్చర్యపరిచింది, ఆశ్చర్యపరిచింది అది నా మాట. I'm very happy, very very happy. Proper పండగ, ప్రాపర్ సంక్రాంతి.
సో గుడ్, ఈ ఇయర్ మాకు ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారు. ఇద్దరు కలిసి ఇంకా సినిమా చేద్దాం అనుకుంటున్నారా?
ఖచ్చితంగా చేస్తాం.
బట్ రవితోటి ఈ యొక్క 10 రోజులు 15 రోజులు చేసిన తర్వాత మాత్రం మళ్ళీ ఒక క్యారెక్టర్ రవితోటి వస్తే చేయాలి మాత్రం నాకు సరదాగా ఉంది. ఇందాక జరిగిన మీటింగ్లో తను అదే వ్యక్తం చేస్తే నేను అదే వ్యక్తం చేస్తాను.
అక్కడ ఒక గోల సినిమా చేయాలని.
ఎలాగంటే ఇద్దరు దొంగన డుడుకులు అయి ఉండాలి, నిజంగానే థీఫ్స్ అయి ఉండాలి.
<laughs>
నేను అబ్బాయి లీక్ చేసేస్తాను, ఎవడైనా పికప్ చేసుకుని రైటరు ఆ కత్తరు వస్తే కనుక ఎస్.
యా, అసలు
సో మీ ఛానల్ ద్వారా మేము ఆఫర్ ఇస్తున్నాం, మేమిద్దరం పక్కా దొంగలం. అండ్ దొంగలకు సెంటిమెంటు, ఎందుకు దొంగలు అయ్యారు అంటానికి ఒక రీజను, ఆ దొంగతనం వెనకాల నిజంగా వీళ్ళు దొంగలు కాదు, దొంగలుగా మారితేనే మాకు కావాల్సిన దొంగలు దొరుకుతారని ఆడు వెళ్ళటం అలాగా. అండ్ ఆ దొంగలు ఎందుకు పట్టుకోవాలంటే వాడు మా ఫ్యామిలీ ఏదో ఇచ్చానని చేసి చేశాడు, సో వాళ్ళు ఇక్కడ ఉన్నారని తెలిసింది అని. ఇంకా కథ బాబు కథ వచ్చేస్తుంది రాజా,
అంత కథ చెప్పేశారు, ఆల్మోస్ట్ అన్ని కీ పాయింట్స్ చెప్పేశారు.
అంటే see something like
నాకు గబుకుని కథ వచ్చేస్తుంది ఏంటి
ఒక Amitabh Bachchan, Shashi,
see something like Rush Hour, Bad Boys,
bad boys.
ఏ ఈ కథ ఎవరు తీసుకొచ్చా సరే నీ కథ రైట్స్ నావే
entertainment entertainment and గోల గోల
ఎస్, ఖచ్చితంగా కీ పాయింట్స్ ఇచ్చేస్తారు.
రాజా. ఇప్పుడు కథ వచ్చేస్తుంది కదా, గట్టిగా కూర్చుని వచ్చేస్తాము కదా, మరి చేసేయచ్చు కదా మనం నెక్స్ట్.
వచ్చి వచ్చి
అలాగే
ఓకే, సో పూనకాలు
విన్నారుగా, ఈ
లోడింగ్
loading.
రేంజ్లో ఎవరైనా సరే కథ రెడీ చేసుకున్నాడు, you are ready to do that.
ఆ పని మీద ఉన్నామా నానా?
Okay, so don't stop dancing. పూనకాలు లోడింగ్.
లోడింగ్.
Loading.
మీరు యంగ్స్టర్స్తో పనిచేసేటప్పుడు వాళ్ళకి సలహాలు ఇస్తారా? స్పెషల్లీ ఈ వాల్తేర్ వీరయ్యలో మీరు డైరెక్టర్ గారికి ఏమైనా సలహాలు ఇచ్చారా? కొత్తదనం కనిపిస్తుంది,
Yes, డెఫినెట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక సేయింగ్ ఉంది కదండి, old wine in a new bottle అని.
New bottle.
ఎప్పుడు అది ఆకర్షణీయంగా ఉంటుంది అది. అండ్
ఈయన ఎప్పుడు యంగే, బాబీ లాంటి పని ఇంకా యంగ్ అయిపోతారు. You can see that వాళ్ళ తిరుగు, you can see that.
right, yeah, వాళ్ళ మోడ్రన్ కాంటెంపరీ థాట్స్ అది టెక్నికల్గా హెల్ప్ అవుతుంది, వాళ్ళ ఆలోచనలో సీన్ కన్సీవ్ చేయడంలో హెల్ప్ అవుతుంది, నా బాడీ లాంగ్వేజ్గా నన్ను మోల్డ్ చేయడంలో హెల్ప్ అవుతుంది. సో నాకు తెలిసిన విధానం ఒకటి ఉంటుంది, రెండో విధానంలో కూడా వాళ్ళు నన్ను మోల్డ్ చేయొచ్చు అలా. ఎందుకంటే నేను ఎప్పుడూ నాకు తెలిసిందే చేస్తాను, ఇదే యాక్టింగ్ అంటే తెలుసా అని ఎప్పుడు వాళ్ళు నేను హుకుం జారీ చేయను. వాళ్ళకి ఏం కావాలా అని చూస్తుంటాను, వాళ్ళకి కావాల్సిన విధంగా నేను తనను తర్జుమా చేసుకుంటుంటాను, ట్రాన్స్ఫార్మ్ అవుతుంటాను నేను. అందుకని అది మీరు చెప్పాలంటే నా షార్ట్ చేసిన తర్వాత స్పాట్లో కట్ ఓకే అని జస్ట్ చెకింగ్ అంటారు. అనగానే వాళ్ళు మానిటర్ చూసుకుంటారు, నేను ఇక్కడి నుంచి కదలను. ఏదైనా ఉంటే నేను చూసుకోవాలి కదా. నో, డిసైడ్ చేసేవాడు డైరెక్టర్, వాడు చెప్పాలి. లేదా ఆ డ్యాన్స్ మూమెంట్ అయితే ఫైట్ డ్యాన్స్ మాస్టర్ చెప్పాలి, ఫైట్ మాస్టర్ చెప్పాలి.
Dance master.
వాళ్ళ కోసం ఎదురు చూస్తాను. వాళ్ళు అంటే నాకు అర్థమైపోతుంది, చెప్పబోతారు తప్పు, నాకు తెలుసు, నాకు అర్థమైపోతుంది తప్పు, నాకు తెలుసు. ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను యాక్ట్ చేస్తూనే అద్దంలో చూసుకున్నట్టుగానే ఉంటుంది నాకు. ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ ఏదో చేశాను, ఎక్కడ ఏదో లేకపోతే అక్షరం మడతపడింది, ఇవన్నీ తెలిసిపోతాయి నాకు. నాకు అర్థమైపోయిందని చెప్పేస్తాను.
చెప్పి మళ్ళీ పర్ఫెక్ట్ షాట్ ఇస్తాను. వాళ్ళు ఈసారి ఓకే అనాలనుకుంటాను, ఓకే అంటారు, అప్పుడు కానీ కథలను వెళ్తాను.
సూపర్.
ఒక డైరెక్టర్ దగ్గర కొత్తగా వచ్చినటువంటి హీరో ఎలా ఉంటాడో, ఒక యంగ్ కొత్త హీరో ఎలా ఉంటాడో అలాగే ఉంటుంది నా behaviour even after working 153 films.
Yeah,
అందుకని వాళ్ళు చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. నేను వాళ్ళ మీద హుకుం జారీ చేయటం కానీ ఇదే కరెక్ట్ అని చెప్పింది అంటాం కానీ ఎప్పుడు చేయను నేను. అది వాళ్ళ కంఫర్ట్, వాళ్ళని కంఫర్టబుల్ జోన్లో పెడతాను కాబట్టి వాళ్ళు నాతోటి హాయిగా ఈజీగా వర్క్ చేసుకుంటారు.
కామెడీకి కామెడీ, యాక్షన్కి యాక్షన్, ఇమోషన్కి ఇమోషన్, అండ్ దానికి తగ్గట్టు ఫెంటాస్టిక్ సాంగ్స్. అసలు ఈ పండక్కి మాకు ఫుల్ మీల్స్ లాంటి సినిమా అందించారు. Thank you so much, very much.
thank you, thank you very much.
ధన్యవాదాలు. హ్యాపీ సంక్రాంతి మా వ్యూవర్స్ అందరికీ.
యా, ఈ అద్భుతమైనటువంటి సంక్రాంతి పండుగ మాకు ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని ఇచ్చింది. దానికి మేము చాలా చాలా హ్యాపీ. అందులో మా తమ్ముడితో చేరి ఈ బ్లాక్ బాస్టర్ కొట్టడం అన్నది రియల్లీ ప్రజలు మాకు ఇచ్చినటువంటి అపురూపమైన కానుక. అది కూడా మైత్రి ద్వారా, బాబీ ద్వారా ఇది మాకు సంక్రమించినందుకు రియల్గా మనసు స్పందించి మనసు ఆనంద డోలాయ మానంలో ఉండి మీకు మా హృదయపూర్వక పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
బాబోయ్ బాబోయ్,
ఎంజాయ్. అండ్ ఒకసారి సినిమా చూసే ఉంటారు కదా, మళ్ళీ చూడండి. మళ్ళీ చూసారా, కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మళ్ళీ చూడండి, మళ్ళీ చూపించండి.
మళ్ళీ చూడండి.
Okay, yeah.